మంచిర్యాల జిల్లా దండపల్లి అమ్మ ఫౌండేషన్ స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో స్థానిక పెళ్లిమడుగు వద్ద స్థానిక ఆదివాసులకు దండపల్లి గ్రామానికి చెందిన కయ్యం గణేష్ పుట్టినరోజును పురస్కరించుకుని అమ్మ ఫౌండేషన్ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఫౌండేషన్ గౌరవ అధ్యక్షులు కట్ట వెంకటేష్, సంఘర్ష రాజేశ్వరరావు, సలహాదారుడు బుర్రా శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
అమ్మ ఫౌండేషన్ దండేపల్లి అమ్మ ఫౌండేషన్ తరపున పెళ్లిమడుగు ఆదివాసీ గ్రామంలో ఒక నలభై నుంచి యాభై మంది సభ్యులకు మందికి అన్నదానం చేయడం జరిగింది. ఈ అన్నదానానికి ముందుకు వచ్చిన కయ్యం గణేశుల సోదరుడు రాజశేఖరు, అతని యొక్క సోదరుడైన కయ్యం గణేష్ పోలీస్ కానిస్టేబుల్ హైదరాబాద్లో విధులు నిర్వహిస్తున్నాడు. అతని జన్మదినం సందర్భంగా ఈరోజు ఈ పెళ్లిమడుగులో అందరికీ అన్నదానం చేయడం జరిగింది. ఇది చాలా సంతోషకరమైన విషయం. అదేవిధంగా అమ్మ ఫౌండేషన్ తరపున ఇలాంటి సేవా కార్యక్రమాలు ముందు ముందు చేస్తామని, ఎన్ని అన్ని వేళలా ఆ ఆపదలో ఆదుకుంటామని మరొకసారి తెలియజేస్తున్నాము. ఈ అవకాశం కల్పించిన గణేష్ యొక్క సోదరుడు రాజశేఖర్కు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. Thank you.
చెప్పాలా? అమ్మ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఇలా నాయకపుగూడ పెళ్లిమడుగు వద్ద ఆదివాసులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. దండపల్లి గ్రామానికి చెందిన కయ్యం గణేష్ ఈ పుట్టిన ఆయన పుట్టినరోజు సందర్భంగా అమ్మ అమ్మ ఫౌండేషన్ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించడం పిలిపించడం జరిగింది. వారి కుటుంబ సభ్యులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు ధన్యవాదాలు. అలా అలాగే గణేష్ మరిన్ని అమ్మ ఫౌండేషన్ ఆధ్వర్యంలో సేవా కార్యక్రమంలో పాల్గొనాలని కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు నవీన. ఈ పెళ్లిమడుగు అనే గ్రామంలో అమ్మ ఫౌండేషన్ ద్వారా కయ్యం కిష్టయ్య లక్ష్మీల పుత్రుడు కయ్యం గణేష్కి పుట్టినరోజు సందర్భంగా తను వృత్తిరీత్యా హైదరాబాద్లో విధులు నిర్వహిస్తున్నాడు. అయినప్పటికీ కూడా తన సోదరుడు రాజశేఖర్ ద్వారా ఈ సమాచారాన్ని తెలుసుకొని ఈ కార్యక్రమాన్ని నిర్వ నిర్వహించినాం. ఈ అన్నదాన కార్యక్రమం అనేది చాలా ఉన్నతమైనది. తన పుట్టినరోజు సందర్భంగా అక్కడి నుండి ఇక్కడికి రాలేకపోయినా కూడా అమ్మ ఫౌండేషన్ ద్వారా నేను అన్నదానం చేయాలన్న సంకల్పంతో తన అమ్మ ఫౌండేషన్కు విరాళం అందించడం జరిగింది. అదేవిధంగా దూర ప్రాంతాలలో ఉన్న చాలామంది కూడా ఈరోజు ఇంకొక పర్సను పెద్దిరెడ్డి లింగారెడ్డి, శంకర్ సునీతల కూతురు అయిన అవనిక కూడా పుట్టినరోజు సందర్భంగా ఈ అన్నదాన కార్యక్రమంలో నా వంతు విరాళం అని చెప్పేసి వారు కూడా విరాళం పంపించడం జరిగింది. మెదక్ జిల్లా వాసులు వారందరికీ మరియు మన అమ్మ ఫౌండేషన్ తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతున్నది.
ఈరోజు ఇక్కడ దండపల్లి మండలంలోని పెళ్లిమడుగు గ్రామంలో నర్సాపూర్ గ్రామానికి చెందిన రాజశేఖర్ అనే అబ్బాయి తన అన్నగారైన కయ్యం గణేష్ వారి జన్ జన్మదినం సందర్భంగా ఇక్కడ అన్నదానం ఏర్పాటు చేయడం జరిగింది. అమ్మ మా అమ్మ ఫౌండేషన్ సేవా సంస్థ ఆధ్వర్యంలో అన్నదానము వీరందరికీ చేస్తున్నాము. అన్ని దానాలలో కన్నా అన్నదానము చాలా గొప్పదైనది. అట్లాంటి ఒక గొప్ప మహత్పూర్వమైన కార్యక్రమాన్ని మన అమ్మ ఫౌండేషన్ ద్వారా వాళ్ళు నిర్వహించినందుకు వారికి మా ఫౌండేషన్ తరఫున ప్రత్యేక ధన్య ధన్యవాదాలు ధన్యవాదాలు.
మండల కేంద్రంలో గల పెళ్లిమడుగు స్థానిక ఆదివాసీ గూడెంలో మా అమ్మ ఫౌండేషన్ ఆధ్వర్యంలో మహా అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇది దీనికి సహకరించిన పుట్టినరోజు జరుపుకుంటున్నటువంటి కయ్యం గణేష్ గారి పుట్టినరోజు సందర్భంగా ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. దీనికి కయ్యం గణేష్ గారు మరి అన్నదాన కార్యక్రమానికి తన వంతుగా సహ సహాయ సహకారాలు అందించడానికి ముందుకు వచ్చినందుకు వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. మరియు మా అమ్మ ఫౌండేషన్ తరపున వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇలాంటి పుట్టినరోజులు వారు మున్ముందు చాలా జరుపుకోవాలని, మరి వారు కూడా వారి సహాయ సహకారాలు ఇక ముందు కూడా మాకు ఉండాలని, వారి ఉద్యోగరీత్యా హైదరాబాద్లో ఉన్నారు కనుక వారి ఉద్యోగంలో ఉన్నారు, మరి ఆ ఉద్యోగరీత్యా కూడా ఉన్నతమైన స్థానాలను అధిరోహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అట్లాగే ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్నటువంటి వ్యక్తులు డాక్టర్ భరత్ గారి మనవడు శరణు, అట్లాగే అవనిక, సాగరిక మరియు వెలుగు రిపోర్టరు బూసరాజు రాయన గారి కుమార్తె మనస్విని, వీరందరూ కూడా పుట్టినరోజు జరుపుకుంటున్నారు. వారు వారందరూ కూడా తమ వంతు సహా సహాయంగా మా అమ్మ ఫౌండేషన్కు మరి డబ్బులను కూడా విరాళంగా అందజేయడం జరిగింది. వారందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతో, అష్ట ఐశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా మా అమ్మ అమ్మ ఫౌండేషన్ కోరుకుంటూ ఉన్నది. మరి ఈ కార్యక్రమానికి మా దండేపల్లి తాజా మాజీ ఎంపీటీసీ ముత్యాల శ్రీనివాస్ గారు కూడా వచ్చి వారు కూడా తన వంతుగా వెయ్యి రూపాయలు అందరి అందజేయడం జరిగింది మా ఫౌండేషన్కు. వారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇక ముందు కూడా ఇలాంటి కార్యక్రమాలు మరి దా దాతలు ముందుకు వచ్చి మాకు సహకరిస్తే మేము మరి దాతల సహకారంతో అనేక కార్యక్రమాలు చేస్తూ మేము ముందుకు వెళ్తామని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఇంత చక్కటి అవకాశాన్ని కల్పించడానికి ఈరోజు సహకరించిన దాతలందరికీ మరొక మారు పేరు పేరున పుట్టినరోజు శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం. జై హింద్, జై తెలంగాణ.
జై అమ్మ.